ఏం చెప్పినావునా? లక్ష ఎనభై ఐదు. ఎన్ని బోలుతున్నాయి? బాగున్నామా? ఎన్ని బోలుతున్నాయి? రెండు నాలుగు బోలేనా? ఏం జరుగుతుంది బేరం?
ఒకటి ఇరవై కడుగుతున్నారు.
లక్ష ఇరవైకి. మరి ఎంతకే తీస్తావు? ముప్పైకి తీస్తావు. నెంబర్ ఎప్పుడు నీది? తొంభై ఒకటి డెబ్బై ఏడు నలభై తొంభై తొమ్మిది. లాస్ట్ ఎంత? నలభై ఐదు. ఎవరిన మంది? అది ఎర్రగుంటపల్లి. ఎక్కడది? ఏం చెప్పినావు? లక్ష నలభై ఐదు. ఎవరిన మంది? పాతకొచ్చారు. ఏమన్నా జరుగుతుందా బేరం? ఎద్దుల తగ్గట్టుగా. అది ఎంత అని? ఇరవై ఐదు ముప్పై ఐదు. బాగున్నావునా?
బాగున్నా నాన్న, బాగున్నావా?
పెద్ద రాలే.
మంచినా అన్న.
ఇవేనా మనం నాకు ఫోటో పెట్టినది?
ఇవి నన్ను ఇంకో జత.
ఎంతకైతే ఇస్తాం అలా?
ముప్పై ఐదుకి ఇస్తానా?
ముప్పై ఐదుకు. లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి ముప్పై ఐదుకి అయితే ఇస్తాడంట. ఏ అటండి. ఎద్దులు అమ్మినావా కొన్నావా? అమ్మినావు. ఎంతగా అమ్ముతాయి? లక్ష ఇరవై ఐదు. యాభై మంది పాతకొచ్చారు. రైతా వ్యాపారమా? రైతు. లక్ష ఐదు వేలకైతే అమ్ముడు పోయినాయి ఫ్రెండ్స్ ఇవి. పనులైనా తమ్ముడు ఇవి? ఆరు బల్ల పనులైనాయా? అయినాయా? ఇది పనులు అయిపోయిందంట, అది ఆరు బలతుంది.
ఎవరు మంది? కళ్యాణదుర్గం. ఏం చెప్పినారు రేటు? ఎంత కొన్నావు? ఎనభై ఆరు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి పెద్ద? ఇది రెండు పళ్ళు, అవతల నాలుగు పళ్ళు. ఇదే నాలుగు పళ్ళు. ఇది నాలుగు పళ్ళతో ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇది ఇది నాలుగు పళ్ళు, అవతలది రెండు పళ్ళతో ఉన్నాయి. ఎనభై ఆరు వేలకి అయితే కొన్నారంట కళ్యాణదుర్గం వాళ్ళు. ఎనభై నాలుగు వేలేనా? ఎనభై ఆరు. సొంతలో ఒక్కరో రేటు చెప్తుంటారు, మామూలుగా రెండు వేలు అటు ఇటు. ఏదేమైనా ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి.
అయినా పక్కరా పక్కరా వాడు అయిపోయి వీడియో తీసుకో.
ఎంతగా అమ్ముతున్నా?
ఒకటి డెబ్బైనా.
లక్ష డెబ్బై. ఏం చెప్పినా బేరం?
రెండు ఇరవై.
రెండు ఇరవై చెప్పినావు. యాభై రోజులు కొన్నారు?
ఆవులపాడునా?
పెండేకల్లు.
పెండేకల్ పెండేకల్.
పెండేకల్లు కులా సంగారు. లక్ష డెబ్బై.
యూట్యూబా?
ఈయన ఫ్రెండ్స్ ఎద్దులు కొనేది లక్ష డెబ్బై వేలకి.
దానికి ఏముంది? ఏమిటా నీ ఫోన్ ఇందులే పడితే ఖాయంగా ఇంతమంది కాడు పట్టమంటే
ఇవైతే అమ్ముడు పోయాయంట ఫ్రెండ్స్. మరి ఎంతకు అమ్ముడు పోయో కనుక్కుందాం. ఎంత కొన్నానా? ఎంత కొన్నారు? లక్ష డెబ్బై ఐదు. ఏం చెప్పినారు బేరం? రెండు ఇరవై చెప్పింటే లక్ష డెబ్బై ఐదుకు అమ్ముడు పోయినాయా? యాభై రోజులు కొన్నారు? అడుగుతారా డెబ్బై ఐదుకు? యాభై మంది? అడుగురా? చిన్న అడుగురా పెద్ద అడుగురా? పెద్ద అడుగురు. నెంబర్ ఏమనిది నా?
వాళ్ళని కాల్చినారు.
ఈ లక్ష డెబ్బై ఐదు వేలకైతే అమ్ముడు పోయినా ఫ్రెండ్స్. ఆయన కాబట్టి ఉన్నాయంటున్నాడు.
పైగా ముందర.
నేను బాగున్నా. ఏం చెప్పినావునా? లక్ష డెబ్బై ఐదు. ఎవరు మంది? గవర్నమెంట్లో. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడతారో? యాభై లోపల. మరి నువ్వెంత కలని? అరవై పైన తీస్తావు.
లేపడమే ఇంకా.
ఇటుసడమే.
ఇటుసడమే ఇంకా.
నెంబర్ రేపు ఇది nine three nine zero five nine six zero seven zero.
Nine three nine zero
బాగుతాయి పనికి. ఏం చెప్పినావునా?
ఒకటి డెబ్బై.
లక్ష డెబ్బై. యాభై చూడు, లక్ష డెబ్బై, లక్ష అరవై. ఏం చెప్పినావునా? అది లక్ష ముప్పై ఐదు. యాభై మంది ముదిగొబ్బ. బాగుతాయి పనికి. నెంబర్ ఎప్పుడు ఇది?
Nine seven zero
Nine seven zero double one seven zero one seven one. ఏం చెప్పినావు సింగిల్?
తొంభై ఎనిమిది అన్న.
తొంభై తొంభై రెండా? తొంభై ఎనిమిదా? యా సైడ్ పోతుంది ఇది? కుడి పక్క. ఏమైనా జరుగుతుందా బేరం? ఎనభైకి. మరి ఎందుకైతే వెళ్ళనా? ఎనభై ఐదు అయితే ఇస్తావా? బాగుతుందా పనికి?
Full guarantee.
Full guarantee. కట్టుకొని లెక్కిచ్చు.
ఇంకొక పాట ఇస్తాను, పాట తీసుకుంటే తల
ఏం చెప్పినా పెద్దయ్య?
లక్ష
లక్ష అరవై ఐదా? ఏం జరుగుతుంది బేరం?
నలభై నలభై ఐదు వరకు జరుగుతుంది.
నలభై నలభై ఐదు వరకు. మరి ఎంతకైతే తీయాలని?
యాభై పైన తీయలని.
యాభై పైన తీస్తావు. యాభై మంది పేపలి. బాగుతాయి పనికి?
పిచ్చల్
పిచ్చలతో అవుతాయి.
ఉండవు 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 ఉండవు. డెబ్బై ఐదు చెప్పిన.
ఏం చెప్పినాడు? తెల్లా అవి నువ్వేనా అమ్మినావా?
అవి కూడా నావే.
ఎంత కమ్ముతి?
ముప్పై వేలకు అమ్మిన.
లక్ష ముప్పైకా? లక్ష ముప్పైకి అమ్మినావా? అవి కావచ్చు కదా చెప్తావా మంచి. ఏం చెప్పినావునా? లక్ష అరవై.
కొట్టినావు పాపం, కొట్టినావు. ఏం చేద్దాం ఏంటివి? కమల పిల్లలు అట్లున్నాయి రెండు,
ఒక పోతుంది.
ఒక ఒకటి చూసినావు నువ్వే సాకినావు కదా.
ముందు అవుతుంది, వెనకైతుంది.
నీకు ఇద్దరు కమలలే. యా యా
పక్కన.
ఏమని జరుగుతుందన్న బేరం? ఎంత కడుతున్నారు? అయిపోయి హీరో అనంతపురం సంతకి. ఎంత కడతానా? నలభై కడుతున్నారు. ఎంతకైతే ఇస్తాం అలా? యాభైకి.
ఇంట్లో ఎద్దులుంటే
నెంబర్ ఎప్పుడు ఇది? Six three double zero five one double nine three nine. Gorantla. లక్ష అరవై ఐదు. ఎవరు మంది? ఉరవకొండ. ఎంత కడతా అన్న? ఒకరు ఒక రకం.
హలో, ఏమే?
ఫైనల్ రేట్ ఎంతనా? ఫైనల్ రేటు
యాభై.
లక్ష యాభైకి అయితే ఇస్తావు. సలకలు మంచిది పెట్టినవే. ఎంత పడతాయి ఇవి?
రెండు వందలు రెండు వందలు.
రెండు వందలా?
ఇరవై కాదు.
ఏం చెప్పినా పెద్దనా? లక్ష నలభై ఐదు. ఎంత కడుతున్నారు? లక్ష నలభై ఐదు అయితే లక్ష రెండు వేలకి ఏం అడుగుతున్నారు ఫ్రెండ్స్ దీన్ని. ఆయన ఇరవై పైన అయితే ఇస్తా అంట. ఏం చెప్పినా?
ఒకటి నలభై చెప్పినాను. ఒకటి నలభై.
ఒకటి నలభై. ఏ అంత రేట్ చెప్తున్నావు?
ఏం రేటు? కలమలపల్లి ఎద్దులు.
కడమలపలా? ఏం జరుగుతుంది బేరం? ఏం జరుగుతుంది బేరం?
ఇరవై ఆరుకి అయింది ఎద్దులు. బండి సరిగ్గా మలుకోలేదని ఇచ్చారు.
ఇరవై ఆరుకి అమ్మినావు, సరిగ్గా మలుకోలేదని ఇడిచిపెట్టినారా? అర్థం ఇంకా తక్కువకే ఇచ్చావు.
లేదా తక్కువైతే ఏమి?
బాగుతాయి పనికి. ఎవరు మంది? గవర్నమెంట్. నెంబర్ రేపు
Double nine.
double nine five nine six seven nine three seven one. ఇటు తిప్పు చూసుకోవచ్చు. మంచి ఎద్దులు మేపుకుంటే బ్రహ్మాండంగా ఉంటాయి. పని బాగుతాయి కదా.
ఏం చెప్పినావునా?
ఒకటి ఎనభై చెప్పినా.
లక్ష ఎనభై. యాభై మంది ఫ్యామిలీ.
రేపులేనా?
ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? యాభై యాభై రెండు. ఎంతకైతే ఇస్తాం అలా?
యాభై ఐదు ఇస్తాను.
యాభై ఐదుకి ఇస్తావు. నెంబర్ చెప్పండి ఇది.
Nine seven zero one six zero five six zero seven.
Nine seven zero one six zero five six zero seven. బావతా పనికి ఏనా?
మా మామూలు
ఎవరున్న మంది?
కడలకుండ కడమలకుంట కడమలకుంట ఉరవకొండ పక్కన
కడమలకుంట ఉరవకొండ పక్కన. ఎద్దులు కొనేకి వచ్చా అమ్మినావా?
కొనే క్వశ్చన్
కొనేకి వచ్చా. మళ్ళీ కొన్నావా లేదా?
ఏ సరిపోలే.
సరిపోలే. ఎట్లా రేట్లు ఎక్కువ ఉన్నాయి సంత ఈ వారం?
రేటేమి ఉన్నాయి ఎద్దులు ఏంటంటే సన్న సైజులు ఎక్కువ వచ్చినాయి.
సన్న సైజు ఎక్కువ వచ్చినాయి, మంచి పెద్ద సైజులు అయితే రాలేదు. పెద్ద సైజు అయితే కావాలా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా పెద్ద సైజు ఎద్దులు ఉంటే కామెంట్ చేసి చెప్పండి. ఎన్నాళ్ళకైతే కావాలంట. నా నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై తొమ్మిది యాభై ఏడు ఎనభై మూడు. ఏం చెప్పినావు? తొంభై ఐదు.
తొంభై రెండు తీసుకో,
వద్దులే, చూడు అది
పట్టుకొని తీసుకో.
డిఫరెంట్ ఉండదు లేదు. ఏడన్నా మంచి ఎద్దులుంటే చూడు.
ఏడు మాట్లాడుతూ ఊరికే వాళ్ళ మాట ఇస్తావా?
లేదు లేదు, మూడు నెలలు తిరగబట్టే
వాళ్ళ మాట వినొద్దు, ఊరికే వినొద్దు.
చూసుకోవచ్చు, ఈయనకైతే మూడు నెలల నుంచి ఎద్దులు దొరకలేదంట.
నువ్వు ఇంకా ఇచ్చి మాట ఉన్నట్లు నువ్వు నువ్వు
మూడు నెలల నుంచి ఎట్లా దొరకవాలి? ఇన్ని సంతలు ఉన్నాయని
ఊరికే వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళకి కావాలా, వాళ్ళు తిరుగుతున్నారు, నా మీద చెప్తున్నాడు ఆయన.
కాలేదు మూడు నెలలు చూడు. సంతకాడ అప్లోడ్ కావాలి చూడు. అది ఏడన్నా ఉంటే ఫోన్ చేయబట్టి
సంతకాలకి అవుతుందిలే.
పది నెలలు చూడు,
మూడు నెలల నుంచి అయితే అబద్ధంలే. ఇన్ని ఎద్దులు ఉన్నాయి దొరకవా?
ఊరికేలే ఊరికే.
ఏం చెప్పినావునా? లక్ష నలభై ఎనిమిది. ఎవరు మంది? గోరంట్ల. ఏం జరుగుతుంది బేరం?
అడుగుతాను ఒకటి ముప్పై.
ముప్పై కడుతున్నారా? మరి ఎంతకైతే తీయాలని? ముప్పై పైన అయితే ఇస్తావు. బావతా పనికినా? ఎర్రద్దు ఫ్రెండ్స్, అనంతపురం సంతలో చాలా తక్కువగా అనిపిస్తుంటాయి ఇట్లా ఎద్దులు. ఏం చెప్పినావునా? ఎనభై ఆరు. యాభైకి పోతుంది ఫ్యామిలీ. యాభైకి పోతుంది, రెండు పక్కలు పోతుంది.
చెప్పండి. ఏడు ఎనభై అంటే జత ఎనభై ఐదు ఎనభై తొంభై అంటే.
అడుగు నువ్వు యాభై వేలు అడుగు, వాళ్ళు కాదంటారా?
ఎర్రది ఉందా? ఎర్రది
ఇదైతే ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్, ఇది
పుడుస్తుంది.
ములాది లేదు.
వీడియో తీస్తున్నాను.
ఏం చెప్పినాను?
రెండు యాభై.
రెండు యాభై. యాభై మంది పామిడి గిరిగంలో పోయేటివి. ఏనా ఏం చెప్పినావు?
ఒకటిన్నర చెప్పినా.
లక్షన్నర. బాగా పనికి.
బాగోతాను.
నెంబర్ ఇవ్వనా?
Nine zero
Nine zero one zero nine two five one five four. లక్షన్నర అయితే చెప్పినాను ఫ్రెండ్స్. ఫిక్సింగ్ కాదు, బేరం మాట్లాడుకోవచ్చు. ఆయన వచ్చేసి గోరంట్ల. ఎంత కడతా అన్న? ముప్పై లోపల. ఎంతకైతే ఇస్తావు మరి? ముప్పై పైన అయితే ఇస్తావు.
గునాది అడిగిపోయి చూడు, మొన్న ఎక్కుతున్నా రెప్పలతో అడిగిపోయి చూడే నేనేమి.
ఏం చెప్పినా పెద్దనా?
ఎందుకు లేంగలి కదా.
ఏనా ఎంతగా అమ్మినావునా?
నువ్వేనా సార్?
ఎంతగా మేచి తెగుతున్నాయా? లక్ష ముప్పై అమ్మినావా? చెప్పినావా? లక్ష ముప్పైకి అమ్మినావా? ఎన్ని బోలుతున్నాయి? రెండు బోళ్ళతో అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. లక్ష ముప్పై వేలు. ఏం చెప్పినావు? లక్ష ఇరవై. సుళ్ళు అయితే చూస్తున్నారు ఇవి.
ఇక్కడ పెద్ద మంచి స్టూడెంట్ ఇక్కడికి ఎద్దులు దానం పట్టిస్తారు వాళ్ళకి. కూర్చొని చూడు, స్టూడెంట్ దానం పట్టిస్తా.
ఎంత కమ్మినారు?
అడుగుతున్నారు పది కడుగుతున్నారు, లక్ష పది కడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు? లక్ష పదికి. దాని ఒకటేనా కాడి? మరి నువ్వు ఎంత కంటున్నావు? లక్ష ఇరవై పైన అయితే ఇస్తావు. లక్ష పదివేలకి అయితే అడుగుతా అంట ఫ్రెండ్స్. ఇంకా అయిపోతుంది ఒక రెండు వేలు అటు ఇటు.
ఇది ఫ్రెండ్స్ ఈ వారం ఎద్దుల సంత. మరి వారం మళ్ళీ కలుసుకుందాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చెప్పినావు? లక్ష పది. ఏం తేరా ఉదయా? ఏం జరుగుతుంది బేరం?
లక్ష పది చెప్తే లక్ష ఆరు కొడుతున్నారు.
ఆరు కడదారా?